హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే టూ డేస్ వ్లాగ్ అనమాట, సాటర్డే అండ్ సండే వ్లాగ్. ఇక ఇవాళ అయితే Nishanthకి సేమియా ఉప్మా అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి కర్డ్ రైస్ అయితే పెట్టానమాట. ఇవాళ ధార్వి త్వరగా లేచేసింది, అస్సలు పడుకోలేదు, ఇరిటేట్ చేస్తూ ఉన్నిందనమాట, ఏడుస్తూనే ఉన్నింది నేను పక్కనే ఉండాలి అనేసి. ఇంకా క్రాడల్లో వేసి ఊపుతూ ఉన్నా కానీ అస్సలు ఒప్పుకోలేదనమాట, నేను తనని ఎత్తుకొనే ఉండాలి అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి రైస్ అయిపోయింది, కర్డ్ రైస్ అయితే ఇంకా పెట్టి పంపించేసాను అనమాట. ఫాస్ట్గా వెళ్ళు, ప్రెస్ చేయిపో. బాయ్ బాయ్, జాగ్రత్త, ఫాస్ట్గా వెళ్ళకు, ఏం కాదు, ఓకేనా? బాయ్. చితికున్నాడు. ఎందుకు అన్నిసార్లు లేచావు మార్నింగ్ నుంచి? గుడ్ మార్నింగ్ బేటు, గుడ్ మార్నింగ్. బ్రష్ చేద్దామా? బ్రష్ చేసేసి బువ్వ తినేసి, ఓకే నో బువ్వ, చిన్న మ్యాగీ సేమియా చెప్పు, సేమియా ఉప్మా, ఓకే. బుజ్జమ్మ, నువ్వే బుజ్జమ్మ. దారి ఎవరు బుజ్జమ్మ? ఎవరు చెప్పు, ఎవరు బుజ్జమ్మ? దార్వి బుజ్జమ్మ. ఎందుకు పడతావమ్మా? నీ హెయిర్ చూడు ఎలా అయిపోయిందో, పిచ్చమ్మలాగా. పద ఫ్రెష్ అప్ అయిపోదాం. ఓకే ఓకే బాబు, ఓకేనా? Okay, bye bye. ఏ దార్వి, అన్నీ నా దగ్గర ఇస్తావు కన్నయ్య నువ్వు. దార్వి పడిపోతావు నానా. కన్నయ్య, నిషు ఎక్కడికి?
ప్లీజ్ మా.
ఏ హలో హలో హలో, వెయిట్ చేయి. రౌడీ కదా నానా నువ్వు. ఏ రౌడీ, ఏ నాన్న అక్కడ ఉండలే, వెళ్ళక ఉండండి. నీ పప్పెట్ ఎక్కడుంది? ఎక్కడుంది దార్వి?
స్లోలీ నాన్న, మౌత్లో పెట్టకూడదు లిక్విడ్.
ఇట్లా చేసి కొట్టును.
ఓకే ఓకే,
ఏ చి కిందలే, బ్యాడ్ అది.
పడతావు పడతావు నువ్వు.
బే బేబీ మెల్లగా దా, పడతావు నానా.
ఎంత గట్టిగా అరుస్తావు చూడు మరి, చిన్న ర్యాబిట్ లాగా పరిగెడుతున్నావు. ఓ ఓ అన్న గేట్ వేసేసాడు, అన్న గేట్ వేసేసాడు. మెల్లగా పుష్ చేయము మరి, నువ్వే పుష్ చేయి, మమ్మీ తీయదు. వేలాడే బాబునా నువ్వు. పోతుంది అది. బుడ్డమ్మ నాన్న నువ్వు, చిన్న అత్తి పిల్ల. ఇక ఇదైతే సండే రోజు అనమాట. సండే రోజు నైట్ పిజ్జా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఈసారి ఓవెన్లో పెట్టలేదు, ఎయిర్ ఫ్రైయర్లో ట్రై చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చిందనమాట. అలాగనే స్టవ్ మీద కూడా ట్రై చేశాను. స్టవ్ మీద బాగానే వచ్చింది, కానీ కింద కొంచెం మైదా ఇది ఉంటుంది కదా, కొంచెం మాడినట్టు అనిపించింది అనమాట. పిజ్జాకైతే ఫస్ట్ రెండు కప్పుల మైదా, అలాగనే అందులో ఒక స్పూన్ వచ్చేసి ఈస్ట్, ఒక స్పూన్ షుగర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మిల్క్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకొని కాసేపు లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లనే పెట్టేసుకోవాలన్నమాట. ఈ లోపల మనము చికెన్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది. లావు లావుగా ఉంటే పిజ్జాకి మంచిగా అనిపించదు. చికెన్ బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్ లేకుండా ఉండాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు, రుచికి తగినంత salt, one tablespoon chilli powder, one tablespoon ధనియా పొడి, అలాగనే one and half tablespoon chicken masala వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కిలో దాకా చికెన్ తీసుకున్నాను అనమాట. ఒక ఫోర్ పిజ్జాస్ వచ్చాయి, చిన్న పిజ్జాస్. మీ అంటే పెద్దవి అయితే చేయలేదు, చాలా చిన్నగా చేశాను అనమాట. ఒక ఫోర్ పిజ్జాస్కి హాఫ్ కిలో చికెన్ అయితే పట్టింది. ఇక ఇదైతే మ్యారినేట్ చేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. ఈ లోపల ఇంకా మనము ఒకసారి మైదా మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ముద్ద, ఆ ముద్దను చూస్తే కొంచెం ఎక్స్పాండ్ అయి ఉంటుందన్నమాట. ఇది ఇంకా కాసేపు అంటే ఉండలు ఉండలుగా మనము తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మనము పక్కన పెట్టుకోవాలి.
ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మరీ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వనివ్వకూడదు, ఒక fifty to sixty percent cook చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము పిజ్జాలో పెడతాం కదా, అప్పుడు కుక్ అవుతుంది, అప్పుడు మాడిపోతుంది అనమాట. సో మనము ఒక fifty to sixty percent cook చేసుకుంటే చాలన్నమాట. కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసుకొని కొంచెం సేపు కుక్ అవ్వనివ్వాలి, దాంట్లో ఉండే వాటర్ అంతా వస్తుంది కదా. తర్వాత చూడండి ఇలాగ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. Just fifty to sixty percent cook చేసుకుంటే సరిపోద్ది. ఇది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనము ఉండలుగా చేసి పెట్టుకున్నాం కదా పిండి, అది మనము చపాతీలాగా చేసుకోవాలన్నమాట. అంటే మరీ సన్నగా చేసుకోకూడదు, కొంచెం మందంగా చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. మందంగా చేసుకుంటేనే ఇది బాగా వస్తుందన్నమాట. పల్చగా చేసుకుంటే మాడిపోతుంది, తినలేము. పిజ్జాస్ కొంచెము మందంగా చేసుకోవాలి. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా మనము దీనిపైకి స్టఫింగ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను కాబట్టి దాన్ని ప్లేట్ తీసుకొని దాని మీద పెట్టుకొని చపాతీ అప్లై చేసుకుంటున్నాను అనమాట. పిజ్జా సాస్ వేసుకోవాలి ఫస్ట్. మన దగ్గర ఏవైతే ఉంటాయో అవి టాపింగ్స్గా వేసుకోవచ్చు. ఫస్ట్ పిజ్జా సాస్, తర్వాత మోజరెల్లా చీజ్ వేసుకొని, తర్వాత చికెన్ ఉంటుంది కదా అది వేసుకోవాలన్నమాట. చీజ్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను స్టార్టింగ్ ఫస్ట్ పిజ్జా అయితే కొంచెం తక్కువ వేసాను, చాలా ఎక్కువ వేసుకుంటే చాలా మంచిగా టేస్టీగా వస్తుందన్నమాట. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని దీనిపైననే కొంచెం ఆరిగనో, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దీని మీద ఇంకా మనము బెల్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు, కార్న్ వేసుకోవచ్చు, చాలా ఏం కావాలంటే టాపింగ్స్ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఓన్లీ చిల్లీ ఫ్లేక్స్, ఆరిగనో, అలాగనే చికెన్, మోజరెల్లా చీజ్ మాత్రమే వేసుకున్నాను, ఇంకా ఏమీ వేసుకోలేదన్నమాట. పిల్లలు ఇంకా బెల్ పెప్పర్ అవన్నీ వేస్తే తినరు కదా, అందుకనే నేను ది ఈ పిజ్జాకైతే వేయలేదన్నమాట. ఓన్లీ చికెన్ మాత్రమే వేసాను. ఇంకా అంతే, నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఎయిర్ ఫ్రైయర్లో అయితే టూ హండ్రెడ్ డిగ్రీస్ వాడు సజెస్ట్ చేస్తాడు, కానీ మనం టూ హండ్రెడ్ డిగ్రీస్ కానీ పెడితే కంపల్సరీ మాడిపోతుంది. వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకొని జస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. లేదంటే టేస్ట్ ఏమంత బాగోదు. జస్ట్ టెన్ మినిట్స్ పెట్టుకుంటే చాలు వన్ ఎయిటీ డిగ్రీస్తో. చూడండి నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇందులో కొంచెం చీజ్ తక్కువ వేసాను కాబట్టి అంత చీజీగా అనిపించలేదు, కానీ సెకండ్ దాంట్లో చాలా ఎక్కువ చీజ్ వేసాను, చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇంతే, ఇక చాలా అంటే చాలా సింపుల్ ఈజీగా అయిపోతుంది. బయట పిజ్జా తెచ్చుకొని తినడం కంటే ఇలాగ ఇంట్లో మన చేతితో మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ మనం మైదా ప్లేస్లో ఆటా, గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. అది చాలా హెల్దీ. ఇంకా నేను ఇవాళ అయితే మైదాతోనే చేశాను, నార్మల్గా అయితే చపాతీ పిండి ఆటాతోనే చేస్తానన్నమాట. ఇదైతే స్టవ్ మీద చేశానన్నమాట. స్టవ్ మీద అడుగు అంటేసింది, కొంచెం మాడింది, కానీ పైన టాపింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. కాకపోతే కింద మాత్రం అడుగంటింది, ఎందుకంటే స్టవ్ మీద కొంచెం స్టీల్ ప్లేట్ పెట్టి చేశాను అనమాట, అందుకనేసే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది.
pizza అయితే.
వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.